ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్టీలు అటు పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా బీజేపీతో కుమ్మక్కయ్యారు అనడం అబద్ధం అవుతుందా గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం మొదట అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఏమో బిజెపి పార్టీ పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామంటే చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలన్నారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు టీడీపీ ఎంపీలను మంత్రులు చేసుకున్నారు తీరా చూస్తే స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడాలా చంద్రబాబు గారు అని చూస్తే ఒక్కసారంటే ఒక్కసారి కూడా బీజేపీని నిలదీసింది లేదు ఒక్కసారంటే ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేసింది లేదు గుడ్డ జబులు షుగర్ ఫెటిలిటీతో బాధపడుతున్నారా ఆర్ఎన్సి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చింతల్ కుపుల్లపూర్ ఆకలికి ఎవరైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేస్తే వాళ్ళనే జైల్లో పెట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు అలా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు బిజెపితో పొత్తు పెట్టుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కంటికి కనిపించాలే పొత్తులు పెట్టుకుంది బీజేపీ పార్టీకి కనీసం చంద్రబాబు గారైనా ప్రజల ముందుకు వచ్చి అందరికీ కనిపించేలా ట్రాన్స్పరెంట్ గా పొత్తు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీకి అసలు ఎవరికి కనిపించకుండానే తెరవేనకాలనే పొత్తులు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్న మాట అవాస్తవం కాదు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నిసార్లు ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు స్పెషల్ స్టేటస్ కోసం ఆ రోజు జగనన్న గారు అన్న మాట అందరు ఎంపీలు రాజీనామా చేద్దాం అప్పుడు బీజేపీ పార్టీ ఎలా స్పెషల్ స్టేటస్ ఇవ్వాలో చూద్దాం అన్నారు ఆ తర్వాత ఎన్నికలు వస్తే స్పెషల్ స్టేటస్ నినాదంగా తీసుకొని జగనన్న గారు మొత్తం నాకు ఇవ్వండి నా ఎంపీలను గెలిపించండి నా ప్రభుత్వాన్ని తీసుకురండి కేంద్రంలో స్పెషల్ స్టేటస్ ఎలా రాలో చూద్దామో కేంద్రం మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న మాట అవాస్తవమా తీరాధికారం వచ్చినాక ఒక్కటంటే ఒక్కటైనా నిజమైన ఉద్యోగం చేశాడా జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని నిలదీయడం కాదు కదా కనీసం మాట వరుసకైనా స్పెషల్ స్టేటస్ ఏదండి అని ఒక్కసారైనా అడిగిన పాపా స్టేటస్ మనకు లేదు కదా ఇప్పుడు స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు విశాఖపట్నంకి విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ చేస్తామన్నారు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు ఇచ్చారా శుభ్రంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అసలు వైజాగ్ తలమానికం అలాంటి దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు సర్వ నాశనం చేస్తున్నారు ఇక్కడే ఉంది గన్నవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గన్నవరం పోటు ప్రభుత్వానికి కూడా ఒక స్టేక్ ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన చేస్తే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ గన్నవరం పోటు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని రాజశేఖర రెడ్డి గారి దాన్ని అలా డిజైన్ చేస్తే కంపెనీలు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు నిలబెట్టారు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు వినిగిపోకుండా కాపాడారు వైజాగ్ స్టీల్ వేల మందికి ఉద్యోగాలు ఇస్తుందట ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈ రోజు ఆ ముప్పై వేల మందికి భరోసా లేకుండా పోయింది ప్రభుత్వాల మీద ముప్పై వేల మంది వాళ్ళ కుటుంబాలు ఎంత మంది బిడ్డలు వాళ్ళు వాళ్ళ భార్యలు ఇంతమంది జీవితాలకు భరోసా ఇచ్చిన ప్రాజెక్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇందిరాల్లో గారు వచ్చి శంకుస్థాపన చేసి కట్టిన ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మూడు మిలియన్ ఉన్న ప్రాజెక్టుని రాజశేఖర్ రెడ్డి గారు ఏడున్నర మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా చేస్తే ఇప్పుడేమో ఇప్పుడున్న ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మొత్తం ప్రాజెక్టునే నిర్వీర్యం చేస్తున్నాయి కనీసం లాభాలు రాకుండా కనీస కంపెనీ మిగులుతుందని కానీ భరోసా ఈ రోజు లేదు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలు కాదా ఆలోచన చేయండి మళ్ళీ చెప్తున్నా బిజెపి ప్రభుత్వం అధికారంలో పది సంవత్సరాలుగా ఉంది మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు పోలవరానికి కావాల్సిన తొంభై శాతం నిధులు ఇవ్వలేదు మనకు రాజధాని ఇవ్వలేదు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలలో ఆంధ్ర రాష్ట్ర బిడలకు కనీసం కోటి ఉద్యోగాలు రాలేదు పది లక్షల ఉద్యోగాలు రాలేదు లక్ష ఉద్యోగాలు రాలేదు రైతులకి రెట్టింపు చేస్తామన్నారు లాభాలు అది కాలేదు ఒక్క వాగ్దానం నిలబెట్టుకోకపోయినా అటు టీడీపీ ప్రభుత్వం అయినా ఇటు వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీలు అయినా మొత్తం బీజేపీకి అమ్ముడిపోయారు కనిపించినా కనిపించకుండా పొత్తులు పెట్టుకున్నారు కుమ్మక్కయ్య రోజు కుమ్మక్కు రాజకీయాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా నిలబడింది అంటే దానికి కారణం ఈ ప్రభుత్వాలు ఏదైతే వైసీపీ అయినా టీడీపీ అయినా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నాయో అవి పోవాలి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యారో శేఖర్ రెడ్డి గారు అన్ని పథకాలు చేయగలిగారు అంటే ఎలా చేయగలిగారు ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కేంద్రంలో రాజశేఖర్ రెడ్డి గారు అనుకూలంగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుకనే రుణమాఫీ ఎంత మంది లక్షల మంది రైతులకు రెండు లక్షల నాలుగు లక్షల మీకు అప్పు ఎంత అంతా రుణమాఫీ చేసిన గణత రాజశేఖర రెడ్డి గారు అంటే అది సాధ్యమైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఉపాధి హాని పథకం రాజశేఖర రెడ్డి గారు అంత అద్భుతంగా చేయగలిగారు అంటే దానికి కారణం కేంద్రంలో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అందుకే చెప్తున్నాం ఈ మత తత్వ పార్టీ బీజేపీ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకం అందుకే అందరం కూడా బీజేపీ పార్టీని ప్రత్యేక హోదా మీద ఫైల్ మీదనే పెడతానన్నారు అందుకే మరొకసారి మరొకసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ నాయకులందరూ ఈరోజు సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఒక్కొక్కరిలో ఒక్కొక్క సైన్యంలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యక్రమం ఉంది అన్నట్టు ఒక పని ఉంది అన్నట్టు ఈ రెండు నెలలు మనం కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోదు చేయాల్సిందా ఒకటే ప్రతి ఒక్కరము ప్రతి రోజు పని కట్టుకొని ఎవరినో ఒకరిని కలవాలి ఏదో ఒక సంఘాన్ని కలవాలి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో చేర్చడానికి ప్రయత్నించాలి వాళ్ళతో మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మద్దతు ఎందుకు అవసరమో వివరించాలి మనకు స్పెషల్ స్టేటస్ ఎంత అవసరమో వివరించాలి ఇప్పుడున్న వాళ్ళు బానిసలే కావడం కాదు అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బిజెపి పార్టీకి బానిసలం చేయాలని చూస్తున్న ఈ పార్టీలో అన్న విషయాన్ని எந்த விதமே பணிச்சு ரெடி நீடியா